వరలక్ష్మి పూజలో కచ్ఛితంగా ఈ నైవేద్యాలు ఉండాల్సిందేనండి. అప్పుడే మీ పూజకు ఫలితం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారము లేక రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారండి. మహిళలు దీర్ఘకాలం సుమంగళి యోగంగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం అనేది తప్పనిసరండి. అంతేకాదండి, సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వలన ఏంటంటే మనకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని చెప్పి పెద్దల నమ్మకం. అయితే ఈ వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అమ్మవారికి ఏం నైవేద్యం పెడితే ఎలాంటి పుణ్య ఫలితం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. లక్ష్మీదేవికి క్షీరాన్నం తీపి నైవేద్యంగా పెట్టి తామర పువ్వులతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తారండి. తీపి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి, ఖచ్చితంగా సమస్యలు నెరవేరుతాయండి. అలానే అష్టైశ్వర్యాలను ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి లక్ష్మీదేవికి వరి ధాన్యంతో తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మన పైన ఉంటుందండి. వ్యాపారం చేసుకునేటువంటి వారు వ్యాపార స్థలంలో లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని చేసి తాంబూలంతో దాన్ని దానం చేస్తే వ్యాపారంలో నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అరటి పండును అమ్మవారికి నైవేద్యంగా పెడితే చేపట్టిన పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. పులిహోర లక్ష్మీదేవికి పెట్టినట్లయితే ఇంటి యజమాని సంపద రెట్టింపు అవుతుంది. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి రవ్వ లడ్డూలు నైవేద్యం పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. కొబ్బరికాయను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే పనులు త్వరగా పూర్తవుతాయండి. అనుకున్న కార్యక్రమాలు దిగ్విజయంగా అవుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి తులసి మాతకు పచ్చి పాలతో నైవేద్యం సమర్పించాలి. దీనివల్ల విష్ణుమూర్తి సంతోషిస్తారు. అలానే లక్ష్మీదేవి కటాక్షం మనకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి చెప్తారండి. లక్ష్మీదేవికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెడితే కుటుంబంలో కలహాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. నేరేడు పళ్ళను నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని కుటుంబం మొత్తం తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే ఇంట్లో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంటిలో అమ్మవారి విగ్రహం ఉంటే వరలక్ష్మి వ్రతం రోజున పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనేటువంటి పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చెయ్యండి. ఇంటిలో విగ్రహం లేని వారు అమ్మవారి చిత్రపటం ముందు పంచామృతాలను నైవేద్యంగా సమర్పించండి. ద్రాక్ష పండు అమ్మవారికి ప్రసాదంగా పెడితే ఆనందం, సంతోషము లభిస్తాయి. నేతి అన్నాన్ని నైవేద్యంగా పెడితే వారికి మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి జామ పండును నైవేద్యంగా పెడితే వ్యాధుల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. అదేవిధంగా దాంపత్యంలో వచ్చే కలహాలు తొలగిపోతాయి. సంఘంలో మంచి పలుకుబడి లభిస్తుంది. ఆపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి ఇంటిలో ధన ప్రవాహం బాగా పెరుగుతుంది.
లక్ష్మీదేవికి బెల్లం అన్నం నైవేద్యంగా పెడితే వారికి శ్రీ మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. కమలా పండును నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా కాలంగా పెండింగ్స్లో ఉన్నటువంటి పనులు నెరవేరుతాయి. నమ్మకంతో ఉన్నటువంటి వ్యక్తులు సహాయపడతారు, అన్నింటా విజయం సాధిస్తారు. ఈ విధంగా ఆయా రకాల నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో మీ శక్తి కొలది ఏవైనా కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయండి. దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత తప్పక ప్రసాదాన్ని స్వీకరించాలి. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అంటే ముఖ్యంగా కొన్ని అమృత గడియలు ఉన్నాయి. ఆ అమృత గడియల్లో కనుక అమ్మవారిని తలుచుకుంటూ మీ ఇంటిలో దీపాన్ని వెలిగిస్తే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయం పూజ చేసుకునేటువంటి వారు మాత్రం ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల లోపే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక మధ్యాహ్న సమయంలో పూజ చేసుకునేటువంటి వారు మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుంచి 2:30 లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజ చేసుకునేటువంటి వారు సాయంత్రం 4:30 నిమిషాల నుంచి 8 లోపు చేసుకోవాలండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి ఘడియలు. కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకునేటువంటి వారు ఈ సమయంలో పూజ ప్రారంభిస్తే మాత్రం మీరు చేసేటువంటి పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మీ కుటుంబం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అందువలన వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన తామర పువ్వులను సమర్పిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితానికి శ్రేయస్సు మరియు అదృష్టాన్ని తీసుకొస్తుంది. తామర పువ్వు శ్రేయస్సు మరియు సంపదకు చిహ్నం. తామర పువ్వు పెట్టడం కుదరకపోతే అమ్మవారికి ఎర్రని మందార పువ్వులను సమర్పించాల్సి ఉంటుంది. అమ్మవారి పూజలో జాజి పూలను సమర్పిస్తే ఉద్యోగంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. పొద్దుతిరుగుడు పువ్వులతో అమ్మవారు పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజకు ఉపయోగించేటువంటి పూలు చాలా పవిత్రంగా ఉండాలి. వాడిపోయినవి, ముళ్ళు ఉన్నవి, అపరిశుభ్రమైనవి, దుర్వాసనతో ఉండేటువంటి పువ్వులు పూజకు ఉపయోగించకూడదు. ఎటువంటి వాసన లేనటువంటి పూలను దేవునికి పోయాలి. స్నానం చేయకోకుండా పూలను కోయకూడదు. నీళ్లతో కడిగిన పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ దేవునికి పెట్టకూడదు. భూమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. భూమాతకు శ్రావణ మాసంలో ఆహారం పెట్టాలండి. భూమాతకు ఆహారం పెట్టడం వలన గోమాతలో ఉన్న అన్ని దేవులు సంతృప్తి చెంది చల్లగా చూస్తారండి. జీవితంలో ఎదుర్కొన్న సమస్యల నుంచి ఉపశమనం పొందుతాం. కాబట్టి గోవుకు పెట్టండి. అమ్మవారి పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటంటే ఖచ్చితంగా పసుపు, కుంకుమ, గంధం, పూలు, తమలపాకులు, వక్కలు, అగరబత్తులు, కర్పూరము, ఒక రూపాయి నాణెము, జాకెట్ ముక్క, మామిడాకులు, పళ్ళు, అమ్మవారి ఫోటో, కలసం, కొబ్బరికాయలు, అగ్గిపెట్టె, తెల్ల దారము లేక నూలు దారం అండి, లేక పసుపు రాసినటువంటి కంకణం, ఇంట్లో తయారు చేసినటువంటి నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలండి.
దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.